వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహువు కుజుడు కలయిక కారణంగా నవపంచమ రాజయోగం ఏర్పడనుంది. జాతకంలో రాహువు ఐదవ స్థానంలో, కుజుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు నవపంచమ రాజయోగం ఏర్పడుతుంది. ఇది శుభయోగం. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవారు నవపంచమ రాజయోగంతో జాక్పాట్ అందుకుంటారు. నవపంచమ రాజయోగంతో విశేష ప్రయోజనాలేమిటో చూద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అక్టోబర్ ఇరవైన కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. కుజుడు కర్కాటక రాశిలోకి వెళ్లడం వల్ల రాహువు కుజుడు కర్కాటక రాశిలో పరస్పరం తొమ్మిదవ మరియు ఐదవ ఇళ్లలో ఉండటం వల్ల నవపంచమ యోగం ఏర్పడుతుంది. నవపంచమ రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆ రాసులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి. నవపంచమ రాజయోగం కారణంగా మిథున రాశి జాతకులకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇది వీరికి ఆర్థిక లాభాలను కలిగించే కాలం. ఈ సమయంలో వీరు అనేక సమస్యల నుంచి బయటపడతారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభాలనిస్తాయి. కష్టానికి తగిన ఫలితము పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి ఉన్నతాధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య ఏవైనా విభేదాలు ఉంటే తొలగిపోతాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పనిసరిగా పొందుతారు. ఆర్థికంగా లాభపడతారు. నూతన ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మీరు వృత్తిలో గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. కన్యారాశి. నవపంచమ రాజయోగం కారణంగా కన్యారాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో కన్యారాశి జాతకులు రాహువు యొక్క క్రియాశీలత కారణంగా సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. కుటుంబ వాతావరణం సానుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. వివాహం చేసుకోవలసిన వారు వివాహ ప్రతిపాదనను పొందవచ్చు. కన్యారాశి జాతకులకు రాహువు, శని మరియు కుజుడు యొక్క ప్రభావాల నేపథ్యంలో జీవితంలో కొనసాగుతున్న సమస్యలు ఇప్పుడే ముగుస్తాయి. మీరు ఊహించని ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. నూతన ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. మీరు వ్యాపారం, ఉద్యోగం లేదా ఇతర మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్నట్లయితే అది ఇప్పుడు మీకు మంచి ప్రయోజనాలను ఇస్తుంది. అనుకున్న కోరిక నెరవేరుతుంది.